Karthika Deepam 2 May 23 episode. దీప వెళ్లిపో, మళ్ళీ రాకు, కార్తీక్ ఆర్డర్. జో సైకోయిజం. గర్వంతో ఊగిన తాత. జ్యోత్స్న కాంచన ఇంటికి వచ్చి కార్తీక్తో సంతకం చేసిన అగ్రిమెంట్ కాపీని అందరికి చూపించి ఇక నుంచి భావన బానిస అనడంతో దీప, కాంచన, అనసూయలు షాక్ అవుతారు. జ్యోత్స్న మా వాళ్ళకి నేను చెప్పుకుంటా, నువ్వు వెళ్ళు అని కార్తీక్ అంటూనే ఉంటాడు. జ్యోత్స్న అందుకు ఒప్పుకోదు. జ్యోత్స్న మాటలకు కాంచన చాలా ఆవేశం వస్తుంది. నువ్వు మా వదిన కడుపున చెడబుట్టావే, అసలు నిన్ను ఏం చెప్పుతో కొట్టాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని తల బాదుకుంటూనే అల్లాడిపోతుంది. అయితే జ్యోత్స్న పొగరుగా, అయితే నిర్ణయించుకొత్తా, నన్ను కొట్టే చెప్పు కూడా నా స్థాయిదే అయి ఉండాలి, నీ కోడలి స్థాయిది కాదు అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. దాంతో కార్తీక్ కోపంగా జ్యోత్స్నతో, నీ స్థాయి చెప్పుతోనే నేను కొట్టిస్తాను, కంగారు పడకు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని తిడతాడు కార్తీక్. బావా సిద్ధంగా ఉండు, నువ్వు నా అసిస్టెంట్వి, నా బానిసవి. అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తే 24 గంటల్లో 10 కోట్లు కట్టాలి, అది గుర్తుపెట్టుకో అనేసి జో వెళ్ళిపోతుంది. ఇక దీప ఏడుస్తూ, మీరు నన్ను చావుకు వదిలేసి బాగుండేది కదా అనేసి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. వెంటనే అనసూయ దానికి ఏం కాదు బాబు, ఆ జ్యోత్స్న అన్ని మాటలు అంటుంటే మాకు అంత బాధగా ఉంది అనేసి వెళ్ళిపోతుంది. దాంతో కాంచన అసలు నేను ఏమనాలో అర్థం కావడం లేదురా, దీపం మీద నీకు ఇంత ప్రేమ ఉందని సంతోషించాలా, నీ అంతట నువ్వే నీ జీవితాన్ని జ్యోత్స్నకిచ్చావని అర్థం కావడం లేదురా, అర్థం కావడం లేదు అని కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఏం కాదమ్మా, నేను ఆ సంతకం స్పృహ లేకుండా పెట్టలేదమ్మా, ఆ క్షణంలో దీపను కాపాడుకోవాలంటే సంతకం పెట్టడం తప్ప వేరే దారి లేదు. ఇది ఒక రకంగా మనకు మంచికే, ముందు ముందు మీకే తెలుస్తుంది. నీ కొడుకు తప్పు చేయడమ్మా, నేను ఆలోచించే చేస్తాను అన్న నీ నమ్మకాన్ని పోగొట్టనమ్మా అనేసి కార్తీక్ దీప దగ్గరికి వెళ్తాడు. దీప, ఈరోజు నేను తలదించుతున్నా అంటే ఎక్కడ తలెత్తుతానో నువ్వే చూస్తావు కదా, నాకు బాధ్యత ఉంది, అవన్నీ నీకు వివరంగా తర్వాత చెప్తాను, కానీ ముందు నువ్వు బాధపడటం మాని, నువ్వు బాధపడితే ఇంట్లో అంతా బాధపడతారు, ప్లీజ్ రా దీప, బాగా ఆకలిస్తుంది, భోజనం పెట్టు అంటూ దీపకు సర్ది చెప్పి కూల్చేస్తాడు. మరి రేపు మీరు రెస్టారెంట్కి వెళ్తారా అంటుంది దీప బాధగా. అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఆలోచించకురా అనేస్తాడు కార్తీక్. దాంతో దీప సైలెంట్ అవుతుంది. ఇక మరునాడు కార్తీక్ రెస్టారెంట్కి వెళ్ళేసరికి జ్యోత్స్న కార్తీక్ క్యాబిన్లో కార్తీక్ చైర్లో కూర్చుని కాలు మీద కాలేసుకుని పొగరుగా చూస్తుంది. అగ్రిమెంట్ విషయం గుర్తు చేసి, బావా అసిస్టెంట్గా నా ముందున్న బల్లని క్లీన్ చేయాల్సిన బాధ్యత కూడా నీదే, చేసే అంటూ అవమానకరంగా మాట్లాడుతుంది. కార్తీక్ తల వంచి చెప్పినట్లు క్లీన్ చేస్తూ ఉంటే దీప వస్తుంది. అది చూసి షాక్ అవుతూ దగ్గరగా పరుగున వచ్చి జ్యోత్స్న చడామడా తిట్టేస్తుంది. బావ నా ఆఫీస్లో నీ భార్య పెత్తనం ఏంటి, తనని పంపించు అని అరుస్తుంది జ్యోత్స్న. దీప మాత్రం ఊరుకోదు. కావాలనే జ్యోత్స్న బావ ఆ కాఫీ ఇలా తీసుకొనిరా అంటూ ఆఫీస్ బాయ్లా చూస్తూ అవమానిస్తూ ఉంటుంది కార్తీక్ని దీప ముందే. దాంతో దీప ఏడుస్తూ, నువ్వు మనిషికి పుట్టుక పుట్టలేదు జ్యోత్స్న, ప్రేమించాను అని మొన్నటిదాకా కార్తీక్ బాబు కోసం పడి చచ్చావు కదా, అలాంటి మనిషిని ఇంత అవమానిస్తావా అని కడిగేస్తూ ఉంటుంది. కానీ జ్యోత్స్న తగ్గదు. నేనంతే, నాకు మండితే ఆ మంటని ఎదుటివారికి రుచి చూపించాలి అనుకుంటాను. అయినా నిన్న అగ్రిమెంట్ తెచ్చి ఇచ్చాను, పూర్తిగా చదువుకోలేదా? వెళ్ళి ఇక్కడి నుంచి అని దీపని తిడుతుంది. ఇక జ్యోత్స్న మాత్రం తగ్గదు. కావాలనే కాఫీని టేబుల్ మీద పడేసి బావ క్లీన్ చేయి అంటుంది. దీప ఇంకా ఇంకా అల్లాడిపోతుంది, ఏడ్చేస్తుంది. బాబు మీరు చెయ్యొద్దు, నాతో వచ్చేయండి అని గొడవ పడుతుంది కార్తీక్ ముందు. కార్తీక్ మాత్రం దీప మాట వినడు. దీప ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మళ్ళీ ఇక్కడికి రాకు, ఇంటికి పద అనేసి కార్తీక్ దీపను పంపిస్తాడు. జ్యోత్స్న చెప్పిందల్లా చేస్తుంటాడు. దీప అల్లాడిపోతూ ఇంటికి వెళ్తుంది. జ్యోత్స్న మాత్రం కార్తీక్కి చుక్కలు చూపించడం స్టార్ట్ చేస్తుంది. ఇక కార్తీక్ టేబుల్ తుడవడం దగ్గర నుంచి కాఫీ అందించడం వరకు కార్తీక్ జ్యోత్స్న ముందు సేవలు చేయడం అంతా వీడియో తీసి తాతకు పంపిస్తుంది జ్యోత్స్న. అది చూసి చాలా సంబరపడతాడు శివనారాయణ. సుమిత్ర దశరథ్ భార్యలకు చూపించి నా మనవరాలు సాధించింది, ఆ కార్తీక్ గడి తల వంచింది, వాడి పొగరు అణిగింది అంటూ సంబరంగా ఇంట్లో వాళ్ళతో చెబుతూ ఆ వీడియోని పదే పదే చూసుకుంటూ మురిసిపోతాడు శివనారాయణ. అది విజయమా నాన్న అంటాడు దశరథ్ అంటుంటే దశరథ్ మాటలకు సుమిత్ర కూడా అవును అన్నట్లే చూస్తుంది. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.